వరికి ప్రత్యామ్నాయంగా అధిక దిగుబడి ఆదాయాన్నిచ్చే సులభతరమైన పంట ఆయిల్ పామ్ అని తెలిపారు. వాణిజ్య పంట ఆయిల్ పామ్ ను సాగు చేయాలని రైతులకు పిలుపునిచ్చారు. నల్గొండ మండలం దండెంపల్లి గ్రామానికి చెందిన రైతు సంకినపల్లి వెంకట్రెడ్డి తన వ్యవసాయ క్షేత్రంలో 12.5 ఎకరాల విస్తీర్ణంలో మెగా ఆయిల్ పామ్ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని చేపట్టగా జిల్లా కలెక్టర్ ఈ కార్యక్రమంలో పాల్గొని మొదటి మొక్కను నాటారు. అనంతరం ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆయిల్ పామ్ మొక్కను ఒక్కసారి నాటితే 4వ సంవత్సరం నుండి నిర్విరామంగా 30 సంవత్సరాల వరకు సరాసరిన ఎకరానికి 10 నుండి 12 టన్నుల దిగుబడిని తీసుకోవచ్చని, అంతేకాక ఎకరానికి 1,20,000 నుండి 1,50,000 వరకు నికర ఆదాయాన్ని పొందవచ్చని తెలిపారు. అలాగే ఆయిల్ పామ్ పంటకు జంతువుల నుండి, దొంగల నుండి ఎటువంటి బెడద ఉండదని, ఆయిల్ పామ్ వేసిన రైతు ప్రతి నెల ఆదాయాన్ని తీసుకునే సౌకర్యం ఉంటుందని చెప్పారు. ఇతర పంటలతో ప్రకృతి వైపరీత్యాలు, చీడపీడలు ఎక్కువ అని, అదే ఆయిల్ పామ్లో చీడపీడల గొడవ ఉండదని, ఈ మొక్కలు ప్రకృతి వైపరీత్యాలను సైతం తట్టుకొని నిలబడగలుగుతాయని అన్నారు. ప్రభుత్వం నుండి ఆయిల్ పామ్ పంట సాగుకు 100% రాయితీతో మొక్కలు సరఫరా చేయడమే కాకుండా మొక్కకు నీరు అందించే డ్రిప్ పరికరాలను రాయితీపై ఇవ్వడం జరుగుతుందని వెల్లడించారు. అంతేగాక మొదటి 4 సంవత్సరాలకు మొక్కల యాజమాన్యానికి ఎకరానికి 4,200 రూపాయల చొప్పున ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా రైతు ఖాతాలో జమ చేయడం జరుగుతుందని తెలిపారు. భూమి, నీటి వనరులు ఉన్న ప్రతి రైతు సాంప్రదాయ వ్యవసాయ పంటల నుండి ఆయిల్ పామ్, ఉద్యాన పంటల వైపు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ శాఖ అధికారి పిన్నపరెడ్డి అనంతరెడ్డి, పతంజలి ఫుడ్స్ జిల్లా జనరల్ మేనేజర్ యాదగిరి, ఉద్యాన అధికారులు Shweta, Rishitha, Naseema, oil palm company ప్రతినిధులు ప్రసాద్, మనోహర్, భారత్ డ్రిప్ కంపెనీ ప్రతినిధులు, గ్రామ రైతులు పాల్గొన్నారు.